అందరూ నమస్కారం. గత వారం నుంచి చూస్తున్నాం రాష్ట్రంలో పరిస్థితులు. పవిత్ర పుణ్యక్షేత్రం మన రాష్ట్రమే కాదు, యావత్ ప్రపంచంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే లడ్డు ఉందో ఆ లడ్డూని తీసుకుని వెళ్ళి వాళ్ళ ప్రాంతంలో పంచిపెట్టుకునేటటువంటి ఏకైక ఏమంటాం దాన్ని అలవాటు ఉన్నటువంటిది ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ప్రపంచంలో. మేబీ కావచ్చు ఇప్పుడేదో కొన్ని టెంపుల్స్ నుంచి తీసుకొచ్చి పంచుతున్నారు, కానీ మనం గతంలో చూస్తే ప్రసాదం పంచితే వాళ్ళు తిరుపతి వెళ్ళొచ్చినట్టుగా గుర్తించేవాళ్ళు చెప్తే తిరుపతి వెళ్ళొచ్చారని చెప్పేవాళ్ళు కాదు. అంటే తిరుమల వెళ్ళి స్వామిని దర్శించుకోవటం అంటే కూడా ఆ లడ్డును కొనుక్కొని వచ్చి చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెట్టుకుంటాం అనేది ఒక తీయటి అనుభూతి. దానికి గతంలో కూడా పేటెంట్ రైట్స్ కూడా ఇచ్చారు, మీ అందరికి తెలిసే, మీడియా వాళ్ళకి అందరూ కూడా. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూకి పేటెంట్ రైట్ కూడా ఇచ్చారు. అంటే ఇంకా అక్కడ తప్పితే ప్రపంచంలో ఎక్కడా కూడా ఆ విధంగా లడ్డుని తయారు చేయటం అనేది కానీ ఆ టేస్ట్ రావటం అనేది కానీ కుదరదు. అలాంటి లడ్డు యొక్క విశిష్టతని నాశనం చేసినట్టే గత పాలకుల యొక్క బండారం బయటపడిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల దగ్గర మనోభావాలు తెలుసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ను ఏర్పాటు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేస్తే పోని దీదన్ చైర్మన్ అయినటువంటి సుబ్బారెడ్డి గారు ఏమన్నా కాముకు కూర్చున్నాడా? నేను పుణ్యాత్ముడినే, నేను పాపిని కాదు, మీరు చేసుకోండి అని చెప్పి ఆగాడా? ఆగలేదు కదా, పరిగెత్తుకుంటా సుప్రీంకోర్టు పోయాడు.